Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను క్యాలీఫ్లవర్ బేసన్ ఫ్రై చేయబోతున్నాను. దానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని క్యాలీఫ్లవర్ కొంచెం లైట్గా బాయిల్డ్ చేయాలి. కొంచెం మంచిగా ఫ్రెష్గా అవుతాయి, ఏమన్నా పురుగులున్నా ఏమున్నా పోతాయి. ఫస్ట్ ఒకసారి నార్మల్ నీళ్ళతో కడుక్కొని తర్వాత ఇందులో వేసి అలా లైట్ ఒక 2 మినిట్స్ అలా వచ్చి హాట్ వాటర్లో తీసేసేయాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని, నాన్ స్టిక్ అయితే కొంచెం బాగుంటుంది అడుగు అంటుకోకుండా. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది, బేసన్ కదా, బేసన్ వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది. అందులో కొంచెం పోపు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసాను, అలాగే కొంచెం శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం డైరెక్ట్ వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత బాగుండదు దీనికి. కొంచెం వెల్లుల్లిపాయలు అలా కచ్చాపచ్చగా నల్లగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకుందాం. ఆనియన్స్ వేయొద్దు, దీనికి బాగుండదు. క్యాలీఫ్లవర్ డైరెక్ట్ వేసుకోవాలి, ఆనియన్స్ వేయకుండా. అలా వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై చేసుకొని పసుపు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసాను, ఇంకా కర్రీకి సరిపడా సాల్ట్ వేసి అలాగే కారం వేసాను. సరిపడా కారం వేసుకొని ఒకసారి మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి కొద్దిగా వేసాను. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవాలి మంచిగా. అవి ఉప్పు, కారం, ధనియాల పొడి అవి మంచిగా కాలీఫ్లవర్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ 80% ఫ్రై అవ్వాలి. మనం ఫ్రై కలుపుకుంటూ బేసన్ పౌడర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనకు అర్థమైపోతుంది. ముద్దలాగా పట్టే అంతా వేసుకోవాలి. నేను ఆ బౌల్ తీసుకొని హాఫ్ వేసాను ఆ కప్లో. వేసుకొని అలా కలుపుకుంటుండాలి. చల్లారాక పొడి పొడిగా అవుతుంది. అప్పుడు ముద్ద వేడిగా ఉన్నప్పుడు ముద్దలాగానే ఉంటుంది. ఇప్పుడు బాగా అలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చాలా టేస్టీ ఉంటుంది రెసిపీ. చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో. ఇంకా కొద్దిగా ఇప్పుడు స్టవ్ మీదనే ఉంది కదా, కొంచెం అలా ఉంది. చల్లారక ఇంకా పొడి పొడిగా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. సాంబార్కి, పప్పుకి, రసంకి అంచుకు పెట్టుకొని తినడానికి బాగుంటుంది. చాలా మంచి రెసిపీ ఇది. కాలీఫ్లవర్ సీజన్ కదా, ఇప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇలా కొంచెం క్వాంటిటీ వేసాను, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.